ఒక చిన్న కథ. ఈనాటి మానవుడు నిర్జీవమైనటువంటి శిలలను పూజిస్తున్నారే కానీ సజీవమైనటువంటి మానవులను గౌరవించటం లేదు. మానవులను గౌరవించలేనటువంటి పూజలు ఇది ఒక పూజలా?
Idol.
మానవుల్ని గౌరవించి వారికి తగినటువంటి సహాయం చేయలేనటువంటి దానము దానములా?
Can you call it worship?
కాదు కాదు.
Can you call it
మానవుడు దైవ స్వరూపంలో ఉంటున్నాడు, దైవం మానవ స్వరూపంలో ఉంటున్నాడు. కనుకనే వేదము దైవం మానుష రూపేణా అని. మనుషులకు నమస్కారం చేయొచ్చునా అనుకుంటారు చాలా మంది. దయ్యాలకు చేయాలనా? ఒకనొక సమయం లోపల అశోక చక్రవర్తి మంత్రితో కూడి విహారం చేస్తూ పోయాడు.
demons?
మధ్య మార్గములో ఒక బుద్ధ గురువు వచ్చాడు. ఈ అశోక చక్రవర్తి పరిగెత్తిపోయి తన శిరస్సు ఆ బుద్ధ గురువు యొక్క పాదముల పైన పెట్టాడు. మంత్రి చూచాడు, చాలా కష్టపడ్డాడు. అశోక చక్రవర్తి యొక్క శిరమును, విలువైనటువంటి శిరమును ఆ సన్యాసి యొక్క పాదముల పైన పెట్టడమా? చాలా కష్టపడ్డాడు ఈ మంత్రి. తాను మంత్రి మాత్రమే కానీ సంకుచితమైన బుద్ధుడు, ఆ విశాలమైనటువంటి బుద్ధి లేదు ఆ మంత్రికి. సమయం చూచాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత, మహారాజా నాకు చాలా కష్టంగా ఉంటుంది అన్నాడు.
Understand what happened?
ఎందుకోసం మంత్రి, దేనికోసం నీకు కష్టంగా ఉంది? చక్రవర్తి మహా విలువైనటువంటి శిరస్సు, ఈ విలువైనటువంటి శిరస్సును ఒక సన్యాసి పాదముల పైన పెట్టడమా? అశోక చక్రవర్తి జవాబు ఇవ్వలేదు. నవ్వినాడు, వెనుక్కు వెళ్ళాడు. ఈ సమయానికి కాచుకొని ఉంటున్నాడు అశోక చక్రవర్తి. కొన్ని దినములు జరిగిన తర్వాత మంత్రి ఇటురా అన్నాడు.
Time.
నాకు మూడు శిరస్సులు కావాలి అన్నాడు. ఏమిటి స్వామి? తప్పక నేను తీసుకుని వస్తానన్నాడు. ఒకటి మేక శిరస్సు, రెండవది టైగర్ శిరస్సు, మూడవది మనిషి శిరస్సు. మూడు తీసుకుని రా అన్నాడు. వెళ్ళాడు. ఏదో ఒక దగ్గరికి వెళ్ళాడు, మేకతో కొట్టాడు, ఒక శిరస్సు తెచ్చాడు. అడవికి వెళ్ళాడు, వేటాడాడు, పులి శిరస్సు తీసుకుని వచ్చాడు.
Tiger.
శ్మశానానికి వెళ్ళాడు, బూస్తున్నటువంటి ఒక శవం యొక్క శిరస్సును తీసుకుని తీసుకొచ్చాడు. ఈ మూడు తీసుకుని వచ్చి రాజుకు చెప్పాడు, రాజా మీ ఆజ్ఞ ప్రకారం నేను తీసుకుని వచ్చాను, ఈ మూడింటిని రేపు మార్కెట్కి తీసుకుని అమ్ముకొని రా అన్నాడు. మార్కెట్కి పోయిన తక్షణమే మేక శిరస్సు ఎవరో బిర్యానీ కొనుక్కున్నారు, తిండిపోతులున్నారుగా కొనుక్కున్నారు. ఈ పులి శిరస్సు దీన్ని కూడా కొనుక్కొని స్టఫ్గా చేసుకుని డోరు పైన వేసుకుందామని దాన్ని కూడా కొనుక్కున్నారు. కానీ ఈ మనిషి శిరస్సును ఎవరూ కొనలేదు.
Chased because it was stuffed.
తిరిగి వెనుకకు వచ్చాడు. చక్రవర్తి గారు, ఈ శిరస్సును ఎవరు కొనలేదు అన్నాడు. కొనకపోతే ఊరికే ఇచ్చేసి రాపో అన్నాడు. ఫ్రీ ఇచ్చేసిరా అన్నాడు. దీన్ని కూడా ఎవరు అంగీకరించలేదు. అప్పుడు తిరిగి వచ్చి, మహారాజా ఊరికే ఇచ్చినా కూడా ఎవరు తీసుకోవటం లేదన్నాడు. జీవం ఉండినంత వరకే ఈ శిరస్సుకు నువ్వు విలువ, విలువ ఉండినప్పుడే మహనీయుల యొక్క పాదముల పైన శిరస్సును పెట్టి ఆ పవిత్రతను నీవు అందుకో. జీవం ఉండినప్పుడే ఈ శిరస్సును సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలకు నమస్కారం చేస్తే ఏం తప్పు వచ్చింది? దీన్ని అనేక మంది నాస్తికులు కానీ యాస్తికులు కానీ దీనికి విమర్శిస్తూ ఉంటారు.
Pay respect to elders.
కేవలం తెలివి తక్కువ పని. శరీరంకు కావలసినటువంటి గౌరవం ఇదియే, పెద్దల పాదదర్శనమే సరైనటువంటి విలువ. కనుక శిరస్సు అంటే ఏమిటి? శిరస్సు అంటే సంపూర్ణ తెలివితేటలతో కూడినటువంటిది. దీనిని ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ప్రజ్ఞానంతో కూడినటువంటి శిరస్సు ఎంతవరకు?
Prajnana.
ప్రాణం ఉండినంత వరకే ప్రజ్ఞానం.